It is a right or wrong అంటే మనం ఎంత కార్యకర్తలం, కష్టజీవులం, పొద్దున్న లేస్తే వికలాంగుల గురించి బాధపడుతున్నాం కాబట్టి ఇది కూడా ఆ బాధలో భాగంగా చెప్తున్నా. కొన్ని డబ్బులతోని ఆర్థికంగా సంబంధం లేనివి అయితే లేవు, ఆర్థికంగా సంబంధం ఉన్నవి అయితే లేవు. తర్వాత గౌరవం అంటే అసలు గౌరవం ఉందా లేదా కూడా అర్థం కాదు. వికలాంగుల గురించి ఎవరో మాట్లాడితే మాత్రం అందరూ గౌరవిస్తుంటారు. వికలాంగుల కోసం జీవితాలు త్యాగాలు చేసి ఆ బాల్యం నుండి యవనం నుంచి వృద్ధాప్యం దాకా వికలాంగుల సంఘాలు పనిచేస్తున్నా కొన్ని సమస్యలు అట్లనే మిగిలి ఉన్నాయి. ఇంకొకటి మిత్రులు పార్కిన్సన్, హీమోఫోలియా, తలసేమియా, డిస్లెక్సియా, ఇవన్నీ సమస్యలు భయంకరమైన సమస్యలు. ఒక్కొక్క వికలాంగుల జీవితం ఆ భూలోకంలో లేకపోతే కలియుగంలో నరకం లాగా ఉంటుంది. కానీ మనం సాధ్యమైనంత వరకు 99% ఫెయిల్ అవుతున్నాం తప్ప పాస్ అవుతలేమనే బాధ అయితే ఉంది. పోరాడుతున్నాం, పోరాటంలో ఎక్కడ కూడా ఫెయిల్ అవుతలేం. కానీ ఫలితం అందే కాడ మాత్రం రాజకీయపరమైనటువంటి ఒక దాన్ని ఒక స్పిరిట్ కావచ్చు, బలం కావచ్చు, ఆ లోపం అనేది అయితే కనిపిస్తుంది.